Myself Syed Abid Hussain sir. నేను బిదర్ నుండి హైదరాబాద్కి వస్తున్నాను. మార్గ మధ్యలో ఆ రోడ్ మీద గుంత ఉన్నందుకు ఒక ముసలాయన తన భార్యను కూర్చోబెట్టుకొని వస్తున్నాడు. ఆ గుంత వచ్చే వరకు మబ్బుండే, గుంత కనిపించకపోయాయి. ఆ బండి దాంట్లో పోయే వరకు రోడ్ దిగి ఆ బండి లోపల పోయింది. ఆమెమో రోడ్ మీదనే స్పాట్ డెత్ అయిపోయింది.
అబ్బా!
ఆ వాళ్ళు వీళ్ళు వచ్చి లేపే లేపే వరకు నీళ్ళు వేస్తున్నాము, అది వేస్తున్నాము, మొత్తం అప్పటికప్పుడు స్పాట్ డెత్.
హైవే మీదనా?
హైవే మీద సార్. హైవే గుంత ఉండింది.
గుంత ఉండే అది. ఆహా!
ఆ గుంతలో పడి గుంతలో బండి పోయింది. మధ్యలో కనిపించలే.
ఆహా!
ఆ స్పీడ్ బ్రేకర్లు కూడా ఇష్టం వచ్చినట్లు వేస్తున్నారు.
ఆ!
స్పీడ్ బ్రేకర్ ఒక పద్ధతి లేదు, దానికి స్లోప్ ఇట్లా ఉండాలి.
ఆ!
ఏడంటే ఆడ స్పీడ్ బ్రేకర్లు వేస్తున్నారు.
స్పీడ్ బ్రేకర్లు పద్ధతిగా ఉండాలి. ఆ!
స్పీడ్ బ్రేకర్లు పద్ధతి ఉండాలి. బండి పోతే ఇట్లా స్మూత్గా పోవాలి.
ఆ!
ఎగిరి పడుతున్నారు.
ఆ! ఆ!
ఏం లాభం అది?
ఇట్లా ఎత్తుగా ఉండకూడదు. ఆ!
ఎత్తుగా ఉండకూడదు. దానికి ఒక పద్ధతి లేకుండా అయిపోయాయి. వాళ్ళ గుంతలు అక్కడ ఉంటే ముందు ఇమీడియట్గా గుంతలు చేయాలి సార్. పాపం ముసలాయన, నేను చూసి కారులో ఉంటే నేను దిగి ఆయన ఎట్లా బతిమలాడుతున్నాడు ఆయన, పైసలే ఆయన దగ్గర.
ఆ!
ఇమీడియట్గా నేను తీసి 1000 రూపాయలు ఇచ్చిన.
మీరు పైసలు ఇచ్చిన 1000 రూపాయలు.
ఆ 1000 రూపాయలు ఇచ్చిన, తొందర తీసుకుపోయి ఎక్కడన్నావా అని.
ఆ!
చూస్తున్నా కానీ ప్రాణం పోయింది సార్. ఆమె మా ముందర చనిపోయింది.
అక్కడ మీ ముందలే చనిపోయారు.
ఆ బాధ చూడండి. అప్పుడే మన అంబులెన్స్ పిలిపించినాము. పిలిపించి ఆమె పంపే వరకు ఇట్లా చిన్న తప్పు వల్ల చిన్న
ఇప్పుడు చాలా మంది లేడీస్ కూడా పట్టుకోవట్లేదు, ఒక సైడ్ కూర్చుంటారు,
పట్టుకోవటం లేదు సారు. వన్ సైడ్ కూర్చుంటారు కదా, ఆ దబ్బున పడింది ఆ గుంత అంటున్నారు.
ఫోన్ చూస్తూ ఉంటున్నారు, బండి గట్టిగా పట్టుకోరు,
బండి గట్టిగా పట్టుకోరు.
పట్టుకోవాలి కదా.
ఊరోళ్ళకి అంత ఏం ఐడియా ఉంటుంది సార్. కాబట్టి ఇది ప్రభుత్వం దీనివల్ల దీన్ని బాగా కేర్ తీసుకొని ఎక్కడైనా గుంతలు ఉంటే ఆ స్పీడ్ బ్రేకర్లు ఒక పద్ధతిలో ఉండాలి, లేకపోతే డిమాలిష్ చేయించాలి సార్.
ప్రభుత్వమే వేయాలి స్పీడ్ బ్రేకర్
ప్రభుత్వం ఇవ్వాలి. ప్రభుత్వం వేస్తే ఒక పద్ధతి మీద వేస్తారు.
పద్ధతి మీద.
ఇష్టం వచ్చినట్టు వాళ్ళు రోడ్లు వేసేటోళ్ళకి పైసలు వేస్తారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వేయించుకుంటున్నారు, అయిపోయాయి.
ఏ జిహెచ్ఎంసీ పరిధిలో ఎక్కడైనా మీకు గుంత కనబడితే 040211111 కొట్టాలి. మీరు కొడితే కంప్లైంట్ వెళ్ళిపోతుంది. ఆ కంప్లైంట్ రికార్డ్ చేసుకొని ఆ గుంత పూర్తి చేస్తారు వాళ్ళు. మీకు తెలిసిన వాళ్ళు ఎవరికైనా జిహెచ్ఎంసీ పరిధిలో అలా చేయండి. హెచ్ఎండి అయితే గూగుల్లో కొట్టండి, హెచ్ఎండిఏ పరిధిలో ఉంటే వాళ్ళు చూసుకుంటారు హైవేస్. ఈ జిహెచ్ఎంసీ పరిధిలో మాత్రం 2111111 అన్ని వన్లు, 7 వన్లు కొట్టాలి.
నంబర్ రాసుకుంటాను.
040
0 0 4 0 2
2 ఇంకా అన్నీ ఒకట్లు కొట్టాలి 7 సార్లు. 1 1 1 1 7 సార్లు కొట్టండి.
7 సార్లు వచ్చిందా?
ఇది జిహెచ్ఎంసీ కంప్లైంట్ నంబరు.
చేసేసి కంప్లైంట్
కరెంటుకి అయితే మీరు 1912 కొట్టాలి. కరెంటు స్తంభం ఎక్కడైనా ప్రమాదకరంగా ఫ్యూజ్ బాక్సులు ఓపెన్ ఉంటే 1912
1912.
1912 కొట్టండి. కరెంటు స్తంభం ఎక్కడైనా ఫ్యూజ్ బాక్స్ ఓపెన్ ఉంటే.
Okay okay, thank you sir. చాలా మంచి నంబర్ చెప్పారు మీరు. ఈ నంబర్ను ఫోన్ చేసేస్తే మనం వెంబడే వాళ్ళు యాక్షన్ తీసుకుంటే చాలా ఇటువంటి ప్రమాదాలకు
తప్పకుండా చేస్తారు వాళ్ళు, వాళ్ళు చేస్తారు. మీరు కంప్లైంట్ చేయండి.
గురికారు సార్ ప్రజలు.
Thank you.